ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డా అమ్మ జాగ్రత్త, ఎందుకో ఏంటి అని ప్రశ్నించకుండా చెప్పింది చెయ్యి అంటూ బాబాగారైతే ఈరోజు అంటున్నారండి. ఇలా ఎందుకు అంటున్నారు? నిజంగా ఈ మాటల వెనుక ఎంతో మర్మమైతే దాగి ఉందండి. లేకపోతే ఇలా రెండు ముక్కల్లో హెచ్చరిక అన్నది జారీ చెయ్యరు బాబాగారు. ఏంటి ఎందుకు అని ప్రశ్నించకుండా, ప్రశ్నలు వెయ్యకుండా చెప్పింది మాత్రమే చెయ్యి, అమ్మ జాగ్రత్త అంటూ ఎందుకు అంటున్నారు? తప్పకుండా తెలుసుకుని తీరాలండి. ఎందుకంటే బాబాగారు ఏ సందేశాలు ఇచ్చినా, ఏ సంకేతాలు సూచనలు మనకు పంపించినా కూడా అందులో మన మేలు కోరే ఉంటుంది, మన మేలు కోసమే ఉంటుంది. మనం ఏదైనా ఒక తప్పు చేయబోతుంటే, పొరపాటు చేయబోతుంటే, చెడుదారిలోకి అడుగు పెట్టబోతుంటే బాబాగారు మనల్ని హెచ్చరించటానికి ఇలాంటి సందేశాలు అందిస్తూ ఉంటారు. అవి కనుక మనం చేస్తూ పోతూ ఉన్నామంటే దానివల్ల ఇబ్బందుల్లో పడతాము. ఆ ఇబ్బందుల్లో పడకుండా ఉండాలంటే ఇప్పుడు చేస్తున్న ఈ తప్పులు, ఈ పొరపాటుల్ని ఇంతటితోనే ఆపేయాలి అన్నట్టుగా తన బిడ్డల మీద ఎంతో మమకారంతో బాబాగారు ఎలాంటి సందేశాలను పంపిస్తూ ఉంటారండి. బాబాగారు ఇలాంటి సందేశాలు మనకు పంపినప్పుడు మనం వాటిని అందుకొని ఉపయోగించుకున్నాము అంటే మనం బాబాగారి బాటలో, బాబాగారి గొడుగు నీడ కిందికి వెళ్ళిపోతామండి. బాబాగారి గొడుగు నీడలో ఉన్నామంటే ఎంత సురక్షితంగా ఉంటాం. మనల్ని ఏదైనా తాకగలదా? మనల్ని ఏదైనా చూడటానికి కూడా భయపడుతుంది. కాబట్టి బాబాగారు ఏం చెప్తున్నారో ఎక్కడ స్కిప్ చేయకుండా బాబాగారి మీద నమ్మకం ఉన్నట్టయితే తప్పకుండా విని తీరాలండి. బాబాగారు ఏం చెప్తున్నారో అన్నది తెలుసుకోవాలి. ఇక మన వీడియోలోకి వెళ్ళబోయే ముందు నాకు తెలిసినటువంటి ఒక ఫ్యామిలీ అండి. అందులో వారి ఆ పిల్లలకి బాగా చదువుకున్నారు. అంటే వారి అమ్మాయికి ఎన్నో చోట్ల సంబంధం చూస్తున్నారు, సంబంధాలు చూశారు, మంచి సంబంధాలు రావట్లేదు. ఒకవేళ మంచి సంబంధాలు వస్తే కూడా పెళ్ళి అన్నది కుదరటం లేదు. మరి ఆస్తి లేదా, డబ్బు లేదా అంటే అన్నీ ఉన్నాయి, కానీ ఎందుకో తెలియదు మంచి సంబంధం రావట్లేదు, వచ్చినా కుదరట్లేదు. అలా పెళ్ళి అన్నది పెండింగ్ పడిపోతూనే ఉంది, సరైన సంబంధాలు కుదరటం లేదు. అలాంటప్పుడు వాళ్ళు చూస్తే అమ్మాయికి దాదాపు ట్వంటీ నైన్ ఇయర్స్ వచ్చేసాయండి, పెళ్ళి చాలా లేట్ అవుతుంది, మాకేమో కంగారుగా ఉంది, మేము సంవత్సరం రెండేళ్లుగా ఎంతో ప్రయత్నించి ఎన్నో చోట్ల పూజలు కూడా చేస్తున్నాం, ఏం ఫలితం లేదు అని అన్నారు. అప్పుడు లేదండి, మనకు తెలిసిన ఒక గురూజీ ఉన్నారు, ఇక్కడ ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి, గురూజీ గారు చక్కటి పరిష్కారాలు ఇస్తున్నారు, మీ పిల్లకు తప్పకుండా మంచి పెళ్లి సంబంధం కుదిరేలా ఆయనైతే పరిహారం చేస్తారు అని చెప్తే ఇక వాళ్ళు గురూజీకి కాల్ చేశారండి. ఇక ఈయన చేసిన పరిహారం వల్ల ట్వంటీ డేస్లో ఒక మంచి సంబంధం అమ్మాయికి కుదిరిందండి.
బాగా చదువుకున్నాడు, మంచి స్టేటస్ ఉన్నవాళ్ళు. ఇక నెక్స్ట్ మంత్లో పెళ్లి కూడా ఉంది. తను ఎంత హ్యాపీగా తన ఇన్విటేషన్ తీసుకొచ్చి నాకు ఇచ్చి వెళ్ళింది. మీకు ఇక్కడ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్తారండి, ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ శివరామరాజు గారు. వీరి mobile number eight one eight six zero double three six five seven. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు, అది కూడా ఫోను ద్వారానే. మీకు ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అని చెప్పొచ్చు. అలాగే వ్యసనాలకు బానిసలై అందులో నుంచి బయటపడలేకపోయినా, మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగిందన్నా, మీకు నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, వ్యాపారం, మానసిక సమస్యలు, సంతానం కోసం ప్రతి ఒక్క ప్రాబ్లమునండి, ఒక్కటి కాదు రెండు కాదు, మనిషికి వచ్చే సకల ప్రాబ్లమ్స్కి కూడా చక్కటి సొల్యూషన్ అన్నది ఇస్తున్నారు గురూజీ శివరామరాజు గారు. ఒక్కసారి ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఈ నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబాగారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఈరోజు బాబాగారు అయితే ఇలా అంటున్నారండి, బిడ్డ, అమ్మ నిన్ను తొమ్మిది నెలలు తన పొత్తిళ్లలో మోసి ఎంతో బాధను నొప్పిని భరించి తన పేగు తెంచుకుని తను పునర్జన్మనెత్తి నీకు ప్రాణం పోస్తుంది, ఊపిరి పోస్తుంది. తన ఆయువుని నీ ఆయువుతో జత చేసి నీకు నూరేళ్ల ఆయుష్ని పోస్తుంది. నువ్వు తన కడుపులో ఉన్నప్పుడు తను ఎంత అలసిపోయినా లెక్క చెయ్యదు. ఎంతో కష్టంగా ఇష్టంగా నిన్ను మోస్తుంది. ఒక నిమిషం కూడా, ఒక్క క్షణం కూడా విసుక్కోకుండా నిన్ను మోస్తుంది. ఎవరైనా ఒక కిలో బరువుని పది నిమిషాలు పట్టుకుంటే మోస్తేనే బరువుగా భావించి దాన్ని తీసి పక్కన పెట్టేస్తారు. కానీ తల్లి మాత్రం ఆ బరువుని ఒక్క క్షణం కూడా బరువు అనుకోదు. తొమ్మిది నెలలు కూడా నిరంతరం నిన్ను మోస్తూ జాగ్రత్తగా తన పొట్టలో నిన్ను కాపాడుకొని దాచుకొని ఈ భూమి మీదకి తీసుకువస్తుంది. ఈ ప్రపంచానికి నిన్ను పరిచయం చేస్తుంది. నువ్వు ఈ భూమి మీద పడగానే, మొదటిసారి నిన్ను చూడగానే అమ్మ మనసులో, అమ్మ కళ్ళల్లో ఆనందం ఉంటుంది చూడు. అది కోట్లు ఖర్చు పెట్టినా కూడా దొరకదు బిడ్డ. ఇక అప్పటి నుండి కూడా ప్రతి క్షణం నిన్ను కంటికి రెప్పలా రవ్వంత బాధ కూడా నీకు కలగకుండా తను నిన్ను తన కనుపాపలా కాపాడుకుంటుంది. కంటికి రెప్పలా ఏ రవ్వంత బాధ కూడా నీకు కలగకుండా తన కనుపాపలా నిన్ను చూసుకుంటుంది. రాత్రిళ్ళు నువ్వు ఎక్కడ ఏడుస్తావో అని అమ్మ కంటి మీద కునుకు కూడా వెయ్యదు. ఎక్కడ నా బిడ్డ ఏడుస్తాడో, ఆకలితో బాధపడతాడో, అసలే నోరు లేని బిడ్డ, మాట లేని బిడ్డ, ఆకలేస్తే అమ్మా ఆకలి అని కూడా అడగలేడు, ఏడవలేడు. అలాంటి నా బిడ్డకు నేను ప్రతి క్షణం జాగ్రత్తగా గమనిస్తూ చూస్తూ ఉండాలి అంటూ కంటి మీద కునుకు లేకుండా, కంటి మీద రెప్ప వెయ్యకుండా నిన్ను చూసుకుంటూ నీ పక్కనే అలా ఉండిపోతుంది అమ్మ. అలా నీ కేరింతలు తుల్లింతలు చూసి అమ్మ మైమరచిపోతుంది. నిన్ను చూస్తూ ఉంటే తన కడుపు నిండిపోతుంది. తన కడుపు నిండిందా లేదా అని తన ఆకలి గురించి ఎప్పుడూ కూడా ఆలోచించదు. ప్రతి క్షణం కూడా నీ గురించే ఆలోచన. నీకు ఆకలేస్తుందేమో, నీకు అన్నం పెట్టాలి అని నీకు బాధ కలుగుతోందేమో అని బాధపడుతూనే ఉంటుంది. తన కడుపు మార్చుకొని తన బాధనంతా ఓర్చుకొని నీకు సంతోషాన్ని పంచుతుంది. నీకు ఏ కాస్త తగిలినా కూడా విలవిల్లాడిపోతుంది. అలాంటి అమ్మను నువ్వు పెద్దయ్యాక, నీ భార్య బిడ్డలు వచ్చాక ఎలా చూసుకుంటున్నావు? అసలు పట్టించుకుంటున్నావా? నువ్వు చేస్తున్న తప్పేంటో తెలుసా బిడ్డా? దానివల్ల నీకు జరిగేది ఏంటో తెలుసా? అమ్మ రుణం నువ్వు ఎలా తీర్చుకుంటున్నావో నీకు తెలుసా? నీ చిన్నప్పుడు అమ్మ నీతో ఎలా ఉండేది? నువ్వు ఇప్పుడు అమ్మతో ఎలా ఉన్నావు? చేతకాక చిన్నతనంలో నువ్వు ఉన్నప్పుడు అమ్మ నిన్ను ఎలా చూసుకుంది? అదే అమ్మ ముసలి వయసుకు వచ్చాక ఏది చెయ్యలేని నరాల్లో ఒంట్లో సత్తువ ఉడిగిపోయి చేతకాని అమ్మను నువ్వు ఎలా చూసుకుంటున్నావు బిడ్డా? ఎంత పెద్ద తప్పు చేస్తున్నావో తెలుసా? నీకు ఇదంతా తెలియాలంటే ఒక్క రెండు ముక్కలు చెప్తాను బిడ్డ. అది విన్నావు అంటే నీ కళ్ళల్లో నీళ్లు జలజల రాలిపోవాల్సిందే. నువ్వు చేస్తున్న తప్పేంటో కూడా నీకు అర్థమవుతుంది. అదంతా నీ కళ్లకు కట్టినట్టుగా నేను చూపిస్తాను, చెప్తాను బిడ్డ. నువ్వు విన్నావు అంటే, నువ్వు చేస్తున్న తప్పేంటో తెలుసుకున్నావు అంటే వెంటనే పరుగు పరుగున వెళ్ళి అమ్మ పాదాల మీద పడతావు. చెప్పేది ఒక్క రెండు నిమిషాలు విను తల్లి. బిడ్డ, ఈరోజు ప్రేమ, త్యాగం మరియు నీ పెద్దల తెలివితేటల గురించి ఒక చిన్న కథ రెండు ముక్కల్లో చెప్తాను, జాగ్రత్తగా విను. ఒక చిన్న గ్రామంలో చంద్రయ్య అనే యువకుడు ఉండేవాడు. తన ముసలి తల్లితో కలిసి జీవించేవాడు. తను ఒక పర్వత శిఖరాలపై సౌమ్యమైన వాతావరణంలో అతని ఇల్లు, చిన్న ఇల్లు, అందమైన ప్రకృతిలో కనువిందు చేసేది. అయితే వారి జీవితం చాలా కష్టంగా గడిచేది. ఆ తల్లి కొడుకులు ఇద్దరూ కష్టపడి పనిచేసేవారు. తమ పొలంలో వచ్చే ఆ కొద్దిపాటి పంటతో తమ జీవనం సాగించేవారు.
ఆ తల్లి కొడుకుల మధ్య ఉన్న ప్రేమ ఎంత గొప్పది అంటే వారు ఒక్కరిని ఒక్కరు విడిచి ఉండలేరు. ఒకరికి ఒకరు తోడుగా ఉంటూ ఎంతో ఆనందంగా జీవించేవారు. ఒకరోజు ఆ ఊరి రాజు ఒక అసాధారణమైన ఒక ఆజ్ఞను జారీ చేశాడు. రాజ్యంలో ఉన్న ముసలివారు సమాజానికి ఎందుకు పనికిరారు? వారు జీవించటం ఈ భూమికి భారం మాత్రమే. అందుకే వారు జీవించి లేకుండా మరణశిక్ష వెయ్యమని ప్రకటించాడు. ఆ ఆజ్ఞ విన్న వెంటనే గ్రామం మొత్తం భయంతో వణికిపోయింది. ఎవరు కూడా రాజును వ్యతిరేకంగా మాట్లాడే ధైర్యం చేయలేకపోయారు. ఈ వార్త విన్న చంద్రానికి భరించలేని బాధ కలిగింది. అతనికి అతని తల్లి అంటే పంచ ప్రాణాలు, ఎంతో ప్రేమ, ఎంతో గౌరవం. ఆ తల్లి అంటే ఆ తల్లి ఒక్క నిమిషం కనపడకపోయినా విలవిల్లాడిపోయేవాడు. ఆమెకు ఏదైనా చిన్న అనారోగ్యం చేస్తే తన ప్రాణాలు పోయినంతగా గిలగిల్లాడిపోయేవాడు. అమ్మ ఒక్క నిమిషం కనిపించకపోతే వెంటనే లేగదూడ ఆవు కోసం వెతికినట్టు వెతికేసేవాడు. అమ్మ అంటే తనకు ప్రాణం. అన్నీ అమ్మే అయ్యి పెంచి పెద్ద చేసి ఇంత వాణ్ణి చేసింది. అలాంటి అమ్మను ఈరోజు నేను దూరం చేసుకోవాలా? అమ్మ దూరం అయిపోతే నేను ఎలా బ్రతకాలి? ఎలా బ్రతకగలను? కానీ రాజును ఎదిరించే శక్తి, ధైర్యం నాకు లేదు అంటూ బాధపడిపోతున్నాడు. తన తల్లితో గడిపిన ప్రతి క్షణం కూడా అతనికి చాలా అమూల్యమైనది, ఎంతో ఇష్టమైనది. రాజు ఆజ్ఞను పాటించటం చంద్రానికి అసాధ్యం. తన తల్లిని కోల్పోతాను అని ఆలోచన వస్తేనే చాలా భయంకరంగా అనిపిస్తోంది. కానీ ఏం చెయ్యాలి, ఏం చెయ్యాలో తెలియటం లేదు. అమ్మను ఎలాగైనా కాపాడుకోవాలి. నా కళ్ళ ముందు అమ్మ ప్రాణాలు తీస్తుంటే నేను చూడలేను. నేను నా అమ్మను ఎలాగైనా కాపాడుకోవాలి, ఎలాగైనా రక్షించుకోవాలి. నాకు నా అమ్మ కావాలి. నేను ఇంకా కొన్ని ఏళ్ళు నా అమ్మతో నేను బ్రతకాలి. నా అమ్మ లేకపోతే నా బ్రతుకుకే అర్థం లేదు. అమ్మతో ఎంత గడిపినా నాకు తనివి తీరటం లేదు. ఈ జన్మ అంతా కూడా అమ్మతో ఇలానే సంతోషంగా గడపాలని ఉంది. కానీ రాజుగారు చూస్తే ఇలా ఆజ్ఞ జారీ చేశారు. రాజుగారి ఆజ్ఞ పాటించటం తనకు చాలా బాధగా ఉంది. అమ్మను ఎలా కాపాడుకోవాలి, ఎలా రక్షించుకోవాలి? రాజ ఆజ్ఞను పాటించటానికి మనసు ఏమాత్రం ఒప్పుకోవటం లేదు. తన తల్లి రాజు సైనికుల చేతుల్లోకి వెళ్ళటం తనకు ఏమాత్రం ఇష్టం లేదు. రాజు సైనికుల్లోకి తన తల్లిని పంపకూడదని నిర్ణయించుకున్నాడు. మరుసటి రోజు సైనికులు గ్రామానికి వస్తున్నారని తెలిసి తన తల్లిని ఆ పర్వతంపై ఉన్న చిన్న గుడిసె దగ్గరికి తీసుకువెళ్లాలని నిర్ణయించుకున్నాడు.
అమ్మా, మనం ఇక్కడ ఉండలేం. ఆ పర్వతాలపైన ఒక చిన్న ఇంట్లో నిన్ను సురక్షితంగా ఉంచుతాను అని చెప్పాడు. అయితే అమ్మ అందుకు ఒప్పుకోలేదు. బాబూ, నా వల్ల నీకు ఇబ్బంది కలిగితే నా హృదయం బాధపడుతుందిరా అని చెప్పింది. కానీ చంద్రం ఆమె మాటలను పట్టించుకోకుండా, అమ్మా, నువ్వు లేకుండా నేనేం చెయ్యగలను, బతకగలనా? నువ్వు నాపై చూపించే ప్రేమే నాకు కొండంత ధైర్యం, బలం అని చెప్పి అతని తల్లిని తన భుజాలపై మోసుకొని పర్వతం వైపు నడుస్తున్నాడు. ఆ మార్గం చాలా కష్టమైనది. ఎక్కడ చూసినా రాళ్ల గుట్టలు, పొడవాటి చెట్లు. చంద్రం చెమటలు కక్కుతూ ఎన్నో కష్టాలను భరిస్తూ ఆ దారి గుండా తన తల్లిని మోసుకుంటూ నడుచుకుంటూ వెళ్తున్నాడు. అతని మనసులో ఉన్న సంకల్పం ఒకటే, నేను ఎలాగైనా సరే అమ్మను కాపాడుకోవాలి. తల్లిని చంద్రం భుజాలపై మోసుకుని వెళ్తుంటే అతని తల్లి చేతికి అందిన ఒక్కొక్క చెట్ల కొమ్మలను విరగ్గొట్టి నేల మీద పడేస్తూ వెళ్తూ ఉంది. కొడుకు తిరిగి వెళ్ళేటప్పుడు దారి తప్పకుండా ఉండాలని ఆ తల్లి ఆలోచన. చూసారా, ఏం చేసినా కూడా తల్లి బిడ్డ కోసమే ఆలోచిస్తుంది, బిడ్డ మంచి కోసమే ఆలోచిస్తుంది. తన కొడుకు తనను అక్కడికి ఎందుకు తీసుకువెళ్తున్నాడో, ఏం చెయ్యబోతున్నాడో, అక్కడ ఎందుకు ఉంచుతున్నాడో, అతని మనసులో ఉన్నది చెడు ఉద్దేశమో మంచి ఉద్దేశమో అన్నది కూడా ఆ తల్లికి ఏమీ తెలియదు. కానీ ఆ తల్లి మాత్రం నా బిడ్డకేం కాకూడదు, నా బిడ్డ బాగుండాలి, నా బిడ్డ మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పుడు క్షేమంగా ఇంటికి వెళ్ళాలి, దారి తప్పి ఎటువంటి ఇబ్బందుల్లోనూ పడకూడదు అని కొడుకు మళ్ళీ దారి తెలిసేటట్లుగా, ఆ దారిని గుర్తు పట్టేటట్లుగా చెట్టు కొమ్మల ఆకులను విరుచుకుంటూ ఆ దారిలో పడవేసుకుంటూ కొడుకు సురక్షితమైన దారి ఏర్పరచుకుంటూ వెళ్ళింది ఆ తల్లి. ఆ పర్వతం పైకి కొడుకు భుజాల మీద నుండి ఆ తల్లి. ఒక పక్క తన చేతులకు గాయాలయ్యి రక్తాలు కారుతూ ఉన్నా కూడా ఏ మాత్రం కూడా లెక్క చేయలేదు ఆ తల్లి. తన బిడ్డ ఎక్కడ దారి తప్పుతాడో అన్న తపన, కంగారు తప్ప ఇంకేమీ లేదు ఆ తల్లి మనసులో ఆ క్షణం. తనకు అవుతున్న గాయాల గురించి పట్టించుకోవటం లేదు, తను చిందిస్తున్న రక్తం గురించి పట్టించుకోవటం లేదు. ఎటు తిరిగి నా బిడ్డ బాగుండాలి, నా బిడ్డ సురక్షితంగా ఇంటికి చేరుకోవాలి, అదే ఆ కన్న తల్లి తపన. ఇక్కడ చూసినట్లయితే ఆ బిడ్డకు తన తల్లిని ఎలాగైనా కాపాడుకోవాలి, రక్షించుకోవాలి అన్న తపన ఒకలా ఉంటే, నా బిడ్డ ఎలాగైనా సంతోషంగా క్షేమంగా ఇంటికి తిరిగి వెళ్ళాలి అంటూ తల్లి తపన ఇంకొక పక్క. తల్లి బిడ్డల అనుబంధం అంటే ఇదే కదా. అందుకే అమ్మ ప్రేమ అమృతంతో సమానం అంటారు. అందుకే అమృతంతో సమానమైనటువంటి ఈ ప్రేమ వల్లే బిడ్డల్ని తన గుండెల్లో మోస్తుంది, తను చనిపోయే వరకు కూడా, తన చివరి దాకా కూడా.
అలా కొంత దూరం వెళ్ళాక ఆ తల్లి కొడుకులిద్దరూ ఒక పాత గుడిసె దగ్గరికి చేరుకున్నారు. వెంటనే చంద్రం తన తల్లికి ఒక సురక్షితమైన చోటుని ఏర్పాటు చేశాడు. అమ్మా, ఈ చోటు చాలా సురక్షితం. నేను ప్రతిరోజు నీకు అన్నం తెచ్చి పెడతాను. నువ్వు ఏమీ ఆలోచించకుండా విశ్రాంతి తీసుకో అని చెప్పాడు. అప్పుడు ఆ తల్లి కన్నీరు పెట్టుకుంటూ, నాన్నా, నేను నీకు భారంగా మారానేమోరా అని నాకు అనిపిస్తుంది. కానీ నీ ప్రేమ చూస్తే ఇంకా బ్రతకాలనిపిస్తోంది కన్నా. ఈ జీవితం మీద ఆశ పెరుగుతోందిరా అని అంటుంది. ఆ మాటలు విన్న చంద్రం కళ్ళల్లో నీళ్లు నిండిపోతాయి. తన తల్లిని వదులుకోవటం తనకు ఎంతో బాధగా అనిపించింది. కానీ తప్పదు, అమ్మను బ్రతికించుకోవాలి, రక్షించుకోవాలి, కాపాడుకోవాలి. ఈ దారి తప్ప ఇంకొక దారి తన ముందు, తన కళ్ళ ముందు లేదు. అమ్మతో ఈ ఎడబాటు భరించక తప్పదు. అలా చంద్ర ప్రతిరోజు కూడా ఆ పర్వతం పైకి వెళ్ళి తన తల్లికి ఆహారం తీసుకుని వెళ్ళి ఇచ్చేవాడు. పొలంలో పని చేస్తూ కూడా తన శక్తినంతా ఉపయోగించుకొని మళ్ళీ ఆ పర్వతం మీదికి వెళ్ళి అమ్మకు అన్నం పెట్టేసి అమ్మతో కాసేపు కబుర్లు చెప్పుకొని వచ్చేవాడు. తన తల్లిని చూసేవాడు. అది ఎంతో ప్రమాదకరమైనటువంటి ప్రయాణం. కానీ ఎప్పుడూ కూడా చంద్ర అలసిపోలేదు. తన తల్లిని చూసిన ప్రతిసారి కూడా తనకు ఒక కొత్త శక్తి లభించేది. అలా ఉండగా రాజు మరొకసారి ఒక విచిత్రమైన ఆజ్ఞను ఇచ్చాడు. అదేంటంటే బూడిదతో తాళ్లను తయారు చేయాలి. అది అసాధ్యమైన పని అని ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఇదెలా సాధ్యం అంటూ ఒకరికొకరు చర్చించుకున్నారు. ఇదే సమస్యను చంద్ర తన తల్లితో పంచుకున్నాడు. తల్లి కొద్దిగా ఆలోచించి ఇలా అంటుంది, నానా, మొదటిగా పొడిగుడ్డలతో తాళ్లను తయారు చెయ్యి. రాత్రి వాటిని గాలి లేని సమయంలో నిప్పు పెట్టి కాల్చు. గుడ్డ కాలిపోతుంది, కానీ బూడిదలో ఆ తాడు రూపం అలా మిగిలిపోతుంది అని చెప్తుంది. తల్లి సూచనను అనుసరించిన చంద్ర తల్లి సూచన మేరకు పొడిగుడ్డను తాడులాగా తయారు చేసి దాన్ని మంటలో పెట్టి కాల్చాడు. చివరికి మంటలో తాడు రూపం వచ్చింది. అతడు రాజు సైనికులకు అందించాడు. దాన్ని చూసి సైనికులు ఆశ్చర్యపోయారు. అసాధ్యం అనుకున్న పనిని చంద్ర సాధించాడు అని అతనిని అభినందించారు. ఇక ఆ సైనికులు ఆ తాడును తీసుకువెళ్లి రాజుకు చూపించారు. రాజు ఆ తాడు రూపాన్ని చూసి ఆశ్చర్యపోతూ చంద్రాన్ని తన కోటకు పిలిపించి, నువ్వెలా ఈ పని చేశావు అని అడిగాడు. అప్పుడు చంద్రం, నా తల్లి చెప్పిన తెలివితేటలతో ఇది సాధ్యమైంది అని చెప్పాడు.
అప్పుడు మళ్ళీ ఇలా అంటాడు, రాజుగారు, మనం పెద్దవారి జ్ఞానాన్ని కోల్పోతున్నాం అని వినయంగా చెప్పాడు. ఆ మాటలు విన్న రాజు చలించిపోయాడు. నీ తల్లిని కాపాడే ప్రయత్నం నాలో చైతన్యాన్ని కలిగించింది. పెద్దవారు ఈ భూమికి భారం కాదు, వారు సమాజానికి గొప్ప సంపద అని అన్నాడు. ఈ మార్పు కారణంగా రాజు తన మూర్ఖమైన ఆజ్ఞలన్నింటినీ కూడా రద్దు చేశాడు. పెద్దవారిని గౌరవించి వారి జ్ఞానాన్ని సమాజానికి ఉపయోగపడేలా చేశాడు. చంద్ర తన తల్లిని తిరిగి గ్రామానికి తీసుకువచ్చాడు. గ్రామమంతా ఎంతో సంతోషించింది. ఎంతో సంతోషంగా చంద్ర తన తల్లితో జీవనం సాగిస్తున్నాడు. ఇక బాబాగారు ఇంతటితో కథ చెప్పటం ఆపారండి. ఈ కథ ద్వారా బాబాగారు మనకు ఏం సందేశాన్ని ఇవ్వబోతున్నారు? బిడ్డ, పెద్దవాళ్ళు అనుభవజ్ఞులై ఉంటారు. వారి అనుభవం నుంచి వచ్చిన జ్ఞానం చాలా అమూల్యమైనది. ప్రతి మాటకు ఒక విలువ ఉంటుంది. నీ జీవితాన్ని ఒక మంచి మార్గంలో నడిపించే శక్తి వారి మాటల్లో, చేతల్లో ఉంటుంది. కుటుంబం అంటే ప్రేమ, అనుబంధం. తల్లిదండ్రులు నీకు జీవితాన్ని ఇచ్చిన వారు మాత్రమే కాదు బిడ్డ, నీ జీవితానికి దిశా నిర్దేశం చేసేవాళ్ళు కూడా. వారి పట్ల గౌరవం, ప్రేమ చూపించటం నీ కర్తవ్యం. తల్లిదండ్రులను గౌరవించి ఆదరించేవారే నిజమైన ధనవంతులు, నిజమైన డబ్బున్నవారు. బిడ్డా, నిన్ను కంటికి రెప్పలా ప్రాణప్రదంగా పెంచిన అమ్మా నాన్నలని వాళ్ళు వయసు అయిపోయాక ఎలా చూసుకుంటున్నావు? కనీసం తిన్నారా, ఉన్నారా, ఆరోగ్యం ఎలా ఉంది అని ఒక్క మాటైనా అడుగుతున్నావా బిడ్డా? నీ పనిలో పడిపోతున్నావు, నీ సంపాదనలో పడిపోతున్నావు, నీ బిజీ లైఫ్లో పడిపోతున్నావు. ఎంతసేపటికి నీ పిల్లలు, నీ భార్య అన్న స్వార్థం నీలో వచ్చేసింది. వాళ్ళు బాగుంటే చాలు అని అనిపించింది. నిజమే, వయసు అయ్యాక, వయసు మళ్ళాక, ముసలివాళ్ళయ్యాక అమ్మా నాన్నల్లో కాస్తంత చాదస్తం వస్తుంది. కానీ అమ్మా నాన్నలు కదా, భరించాలి కదా. నువ్వు నీ చిన్నప్పుడు ఏమీ తెలియనప్పుడు, పసిగుడ్డుగా పసి కందుగా ఉన్నప్పుడు చేతుల్లోకి తీసుకుంటేనే నువ్వు కందిపోయేటట్టు ఉంటావు. అలాంటి ఆ బిడ్డను ఎంత శుతి మెత్తంగా చేతుల్లోకి తీసుకొని నిన్ను పెంచారు. వారి ప్రాణాలన్నీ నీ మీద పెట్టుకుని పెంచారు. అప్పుడు నీకేమీ తెలీదు, అన్నీ నువ్వు చేసావు, అన్ని పనులు చేసావు, ఎంత అల్లరి చేసావు, ఎంత కష్టాన్ని భరించారు అమ్మ నాన్న. మరి అన్ని కష్టాలను ఓర్చుకొని భరించి నిన్ను ఇంత పెంచి పెద్ద చేసిన అమ్మా నాన్నలు వయసు అయ్యాక కాస్తంత చాదస్తం వస్తుంది. వయసు మీద పడింది కదా, బుద్ధి మందగిస్తూ ఉంటుంది కదా, జ్ఞాపకశక్తి తగ్గుతూ ఉంటుంది కదా. నువ్వు ఏం చెప్పినా కూడా ఒక్కొక్కసారి అర్థం చేసుకోలేకుండా ఉండిపోవచ్చు కదా. అలాంటి అమ్మా నాన్నలను నువ్వెందుకు అర్థం చేసుకోవు?
మరి నువ్వు ఇప్పుడు అనుకున్నట్టు అమ్మా నాన్నలు అప్పుడు అనుకుంటే నువ్వు ఇంత పెద్దవాడివి అయ్యేవాడివా? ఇంత ప్రయోజకుడివి అయ్యేవాడివా? ఆలోచించు. వయసు అయిపోయింది, వాళ్ళకేమీ చేత కాదు, ఏం చెప్పినా అర్థం కాదు, ఏం చెప్పినా ఎంత అరిచి చెప్పినా వినపడదు, సరిగా కనపడదు అంటూ అమ్మా నాన్నలని చిన్న చూపు చూసి పట్టించుకోకపోతే ఎటు వెళ్తారు? అమ్మా నాన్న లేకపోతే నువ్వు ఎలా ఉండేవాడివా? నీ భార్య బిడ్డలతో సంతోషంగా ఉండేవాడివా? ఈ సమాజంలో ఇంత పేరు ప్రతిష్టలు తెచ్చుకునేవాడివా? ఇదంతా అమ్మా నాన్నలు పెట్టిన భిక్ష కాదా? నీ చదువు అయినా, నీ బుద్ధి అయినా, నీ జ్ఞానమైనా, నీ జీవితమైనా, ఆఖరికి నీ ప్రాణమైనా అమ్మా నాన్నలు పెట్టిన భిక్ష కాదా బిడ్డ? ఆలోచించు. ఏమిస్తున్నావు అమ్మా నాన్నలకి? వయసు అయ్యాక అమ్మా నాన్న కోరుకునేది నీ దగ్గర నుంచి ఆస్తో అంతస్తో డబ్బులో అటు తిప్పాలి ఇటు తిప్పాలి ఎక్కడికో తీసుకువెళ్ళాలి అని కోరరు బిడ్డ. ప్రేమ, రవ్వంత ప్రేమ. ఆ ప్రేమ చూపిస్తే నిలువెల్లా కరిగిపోతారు. నా బిడ్డకు నా మీద ఎంత ప్రేమ ఉంది అని మురిసిపోతారు. అమ్మా తిన్నావా? నాన్న తిన్నావా? మందులు వేసుకున్నావా? ఆరోగ్యం జాగ్రత్త, నీకు నేనున్నాను, బాధపడకు అని ఒక్క ఐదు నిమిషాలు వారి పక్కన కూర్చుని ప్రేమగా రెండు మాటలు చెప్పి చూడు, ఎంత మురిసిపోతాయో ఆ ముసలి ప్రాణాలు. అందుకే చెప్పాను, ఎందుకు ఏంటి అని ప్రశ్నించకుండా అమ్మ జాగ్రత్త అని చెప్పాను. ఎందుకంటే అమ్మను నాన్నను పట్టించుకోవటం మానేశావు బిడ్డ. వాళ్ళు బాధపడుతున్నారు, విలవిల్లాడిపోతున్నారు, నీ ప్రేమ కరువైపోయింది, నీ ఆదరణ కరువైపోయింది. వాళ్ళు మేము దిక్కులేని వాళ్ళమేమో అన్న భావనతో మానసికంగా కృంగి కుషించిపోతున్నారు. అది నీకు అర్థం కావటం లేదా? నీకు ఇంత చేసిన వాళ్ళు ఈ వయసులో ఇలా కుమిలిపోవాల్సిందేనా? చనిపోయే ముందు వాళ్లకు ప్రశాంతతను ఇవ్వవా? సంతోషాన్ని ఇవ్వవా? పోయే ముందు బాధలో దుఃఖంతో నన్ను ఎవరూ పట్టించుకోలేదు, నా బిడ్డలు నన్ను సరిగ్గా చూసుకోలేదు అని బాధతో పోవాలా వాళ్ళు? బిడ్డ ఆలోచించు. రేపటి రోజు నీ బిడ్డలు కూడా పెద్దవారవుతారు. నువ్వు చేసేది నీ బిడ్డలు చూస్తూ పెరుగుతూ ఉన్నారు కదా. వారి మెదడులో కూడా మనసులో కూడా అదే నిండిపోయి ఉంటుంది. అహో, అంటే మా నాన్న మా అమ్మ మా తాతయ్యని మా అమ్మమ్మని నాన్నమ్మని ఇలా చూసుకుంటున్నారంటే నేను కూడా రేపటి రోజు భవిష్యత్తులో ఇలానే చూసుకోవాలేమో అన్న ఆలోచనతో పెరుగుతున్నారు బిడ్డ. నీ బిడ్డలు కూడా జాగ్రత్త. నువ్వు ఈరోజు ఏం చేస్తున్నావో రేపటి రోజు నీకు అదే తిరిగి వస్తుంది. నువ్వు ఈరోజు అమ్మా నాన్నలని ప్రేమగా చూసుకున్నావు అంటే నీ బిడ్డ అది చూస్తూ పెరుగుతూ వస్తాడు. అంటే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళని ముసలి వాళ్ళని ఇంత ప్రేమగా చూసుకోవాలి, వాళ్ళని కూడా చిన్న బిడ్డల్లాగా చూసుకోవాలి అన్న ఆలోచన వాని మనసులో కలుగుతుంది. అప్పుడు వాడు నిన్ను బాగా చూసుకోవటం మొదలు పెడతాడు.
కర్మ అనేది గోడకు కొట్టిన బంతి బిడ్డ, తిరిగి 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 మళ్ళీ నీ దగ్గరికి వస్తుంది. అది వచ్చి నిన్ను కొట్టింది అంటే అప్పుడు రెట్టించిన శక్తితో నిన్ను కొడుతుంది. ఆ దెబ్బ నువ్వు తట్టుకోలేవు. ఆ దెబ్బ నీకు తగలకూడదు అంటే ఇప్పుడు జాగ్రత్త పడు. అమ్మా నాన్నలో జాగ్రత్త అంటూ బాబాగారు అయితే చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. I hope ఈ వీడియో చాలా మందికి నచ్చుతుంది, యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఒక్కరిద్దరిలో మార్పు వస్తే కూడా చాలా సంతోషం, అది బాబాగారి దయ అని అనుకోవచ్చు. రేపు మరొక బాబాగారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.